ఆదివాసులు మనల్ని నలిగిపోతున్నారు. ఈ విషయంపై బండారు రామ్మోహన్ గారు ఒకసారి ఏదో మాట్లాడతాను చూపుతాను ఏదో చెప్పబోతున్నారు. అదే విషయంపై ఒక్క నిమిషం బండారు రామ్మోహన్ రావు గారు, I want to ask Chikkudu Prabhakar garu, he is raising a finger. I think that he have valid point. So let us we will go to the Chikkudu Prabhakar and get back to you within a minute.
ఎప్పుడైతే పీస్ కమిటీ ఒక చర్చలకు లేఖ రాసి అపాయింట్మెంట్ కు ప్రయత్నం చేస్తా ఉందో, చట్టబద్ధమైన రాజ్యాంగబద్ధమైన ప్రభుత్వం that should come forward to meet the peace committee and to discuss with the parties to maintain the peace, law and order in the society.
Yeah, right sir,
కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆ విధంగా చెయ్యకుండా వేలాది బలగాలను అక్కడ మోహరించేసి, ఇప్పటికీ మధ్యాహ్నం నుంచి వినవస్తున్నది ఏంటంటే ఆర్మీని కూడా దించుతున్నారు అని చెప్పేసి వినవస్తున్న విషయం చూస్తే ఎవరి మీదకే యుద్ధానికి పోతా ఉన్నారు. ఇవాళ పుతిన్ అది ఉక్రెయిన్ మీద నేను యుద్ధం చెయ్యను ఈస్టర్ పండుగ సందర్భంగా అని ప్రకటించింది. గాజా ఇజ్రాయెల్ మధ్యలో ఒక చర్చల వాతావరణం నెలకొంటున్నది. మొన్నటి వరకు ఉన్న ప్రతిష్టంభన తొలగిపోయి వాళ్ళ ఖైదీలను వీళ్ళు విడుదల చేయడం, వీళ్ళ ఖైదీలను వాళ్ళు విడుదల చేయడం జరిగింది. కానీ భారతదేశం లోపల అతిపెద్ద ప్రజాస్వామిక వ్యవస్థ లోపల తన ప్రజల మీదనే తాను ఈ విధంగా ఒక పెద్ద ఎత్తున దాడి కొనసాగించే ప్రయత్నం చేయడం, అందులో ఈ దేశ మూలవాసులైన ఆదివాసులు చనిపోవడం ఎవరికీ సమాజానికి సరైంది కాదు.
right right sir. Okay, Rammohan garu, come on, speak out sir.
రాజ్యాంగబద్ధంగా చట్టబద్ధంగా ఎన్నికైన ప్రభుత్వాలు సమాజంలో కూడా శాంతిని నెలకొల్పోవాల్సిన బాధ్యత కూడా ఒక బాధ్యతగా ఉండి చర్చలకు ఇమీడియట్లీ ఒక ఇనిషియేషన్ తీసుకొని ఆ బలగాలను వెంటనే వెనక్కి రప్పించాల్సిందిగా కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.
Okay, definitely I will come back again to Chikkudu Prabhakar garu. ప్రస్తుతం రైట్ సార్, అదే రామ్మోహన్ గారు మీరు చెప్పండి సార్. ప్రస్తుతం అయితే చిక్కుడు ప్రభాకర్ గారు ఉన్నారు, ఇద్దరు ఖచ్చితంగా బలగాలను కేవలం వెనక్కి తీసుకోవాలని, ఇది సాధ్యమయ్యే పనేనా? ఎప్పుడైతే ప్రస్తుతం ఏదైతే ఉన్నదో ఆపరేషన్ కగార్ అని చాలా క్లియర్గా హోమ్ మినిస్టర్ గారు ఏమన్నారంటే తూడ్చి పెడతాను 26 మార్చి వరకు టోటల్గా తూడ్చి పెట్టేస్తాం, మావోయిజం లేకుండా చేస్తామని చెప్పారు. ఈ విషయంపై మీరు ఎలా స్పందిస్తారండి?
జమీల్ గారు, మీకు, కోటేశ్వరరావు గారికి, చంద్రకుమార్ గారికి, ప్రభాకర్ గారికి నమస్కారం. అట్లాగే 4 సైడ్ టీవీ ప్రేక్షకులకు కూడా. ఒక 50 ఏళ్లుగా తెలంగాణ ప్రాంతంలో జర్నలిస్ట్ గా ఎన్కౌంటర్లు కానీ చూసిన వాడిని రక్తాలు ఓడుతున్న శరీరాలను హాస్పిటల్ తీసుకెళ్ళాడు. బాలగోపాల్ గారితో, మనకు కన్నాభిరామ్ గారితో అనేక రకాల బాలగోపాల్ గారితో ఉద్యమ సమయంలో తిరగడం, కన్నాభిరామ్ గారితో కోర్టు ద్వారా ప్రభాకర్ గారు తెలుసు. అంటే పర్మిషన్ గద్దరు మీటింగ్ లో పర్మిషన్ ఇవ్వడానికి ఆయన కోప్పడేవాడు. ఎందుకయ్యా రామ్మోహన్ ఎందుకు వస్తున్నావు, వాళ్ళు చెప్పేది అంతే కదా, హింసకు పాల్పడుతున్న వాళ్ళకి మనకి ఎందుకు చేయాలన్న మాట అనుకుంటూనే స్టేజ్ తెచ్చేవాడు, అంటే వాళ్ళు పర్మిషన్ తెచ్చేవాడు. ఆ దానిలో ఇద్దరు తప్పు చేస్తున్నారు. ప్రజాస్వామ్యంలో హింసకు తావు లేదు, నెంబర్ 1.
Yes
ఆ సూత్రం ఒప్పుకోవాలి. కన్నుకు కన్ను పన్నుకు పన్ను అయితే లోకమంతా గుడిదైపోతుంది. ఇవాళ స్టేట్ కంటే శక్తివంతులు కారు వీళ్ళందరూ అమాయక ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. నక్సలైట్ల పట్ల సానుభూతితో మాట్లాడుతున్నాను నేను. ఇవాళ కాదు, ఈ ఇద్దరి మధ్యన పోరులో ఇంతకుముందు కోటేశ్వరరావు గారు మంచి విషయం చెప్పారు. తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో మా ఊరే ఉదాహరణ, ప్రజ్ఞాపూర్. మా ఊళ్ళో ఆ ఊర వాళ్ళందరూ ఒక కట్టుబంద్ చేసుకున్నారట. సంఘపోలేము రాత్రి వద్దురు, సంఘపోలే అంటే కమ్యూనిస్టులు, పొద్దున్నేమో ఈ రజాకారులు వద్దురట. ఈ ఇద్దరికి రజాకార్లకు షెల్టర్ ఇచ్చిన వాడినేమో వాడు అఫీషియల్కి వచ్చేవాడు తుపాకులు కనుక వాళ్ళకు షెల్టర్ ఇచ్చిన వాడిని రాత్రి వచ్చి కమ్యూనిస్టులు కొట్టారట. పొద్దున్నేమో మళ్ళీ ఈ మళ్ళీ సంఘపోలు మళ్ళీ రాత్రికి మళ్ళీ ఎవరికైతే సంఘపోలకు షెల్టర్ ఇచ్చిన వాళ్ళు పొద్దున్న రజాకార్లు కొట్టేవాళ్ళట. ఈ ఇద్దరు వద్దని ఒక కట్టుబంది మా ఊళ్ళో పెద్దలందరూ కలిసి కట్టుబంది చేసుకుని ఎవ్వరు రానియేవే అన్నా.
Yes
ఇప్పుడు అది జరుగుతుంది. నేనేమంటున్నానంటే హింస, ప్రజాస్వామ్య హింసకు తావులేదు ఎట్లనో అనవసర త్యాగాలకు కూడా తావులేదు అంటున్నాను నేను. రాజ్యాధికారం తుపాకీ కొట్టడం ద్వారా వస్తుంది అనేది కరెక్ట్ కాదు. మనందరం ప్రజాస్వామ్యం, ఆయన అడ్వకేట్, నేను అడ్వకేట్ను, నేను కూడా మఫ్సల్ కోర్టులో పనిచేసేవాడిని. ఏమంటున్నా, ప్రజాస్వామ్య హింసకు తావులేదు అనుకుంటూ చర్చలకు ప్రాతిపదిక ఏది? కోటేశ్వరరావు గారు కూడా నేను కూడా అడుగుతున్నాను. గతంలో ఆ చర్చలలో పాల్గొన్నామని, ఆ చర్చల్లో హరగోపాల్ గారు ఆనాడు మన రాజశేఖర రెడ్డి గారు హయాంలో వార్తలు కవర్ చేసిన వాడిని చెప్తున్నాను.
yes
ఎందుకు చేయలేని ఆనాడు? వీళ్ళ సిద్ధాంతం వీళ్ళదే, వాళ్ళ సిద్ధాంతం వాళ్ళు ఒప్పుకోలేదు. ప్రధానంగా దీనికి ఆర్థిక, రాజకీయ, సామాజిక సమస్యను చేసుకొని మాట్లాడాలి. దీనికి బేస్ లైన్ ఇది. ఇప్పుడు తీవ్రవాదాలు అన్ని ఒకే విధంగా ఉండవు.
yeah
మత తీవ్రవాదాన్ని పిచ్చివాడి చేతిలో రాయి, మత తీవ్రవాదాన్ని ఎవరైనా ఖండిస్తారు. రెండోది, విదేశాలతో మీరు మయన్మార్ వాటి పోలుస్తున్నారు. విదేశీ ఇప్పుడు మనకు మణిపూర్లో ఏం జరుగుతుందని అది వేరే, దానికి దీనికి సంబంధం లేదు. దీన్ని ముడిగట్టు నేను చెప్తున్నాను కదా, అక్కడ మతం ఉన్నది, అక్కడ వర్గాలు ఉన్నాయి, జాతులు ఉన్నాయి, ఆ పోరాటం వేరు.
దీనికి సంబంధమే లేదు సార్, అది దానికి దీనికి సంబంధమే లేదు.
కానీ ఆంధ్రప్రదేశ్ నుంచి నేపాల్ వరకు రెడ్ కారిడార్ ఏర్పాటు చేసి చంపుకుంటూ పోదామన్న మావోయిస్టులను సమర్థిద్దామా? దీని వ్యతిరేకంగా దుర్మార్గమైన యుద్ధం ప్రకటించి రాజ్యమే తన ప్రజలను తాను చంపుకునే యుద్ధాన్ని సమర్థిద్దామా? ఇందులో మనం చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. జమీల్ గారు, నాకు ముగ్గురు మాట్లాడిన తర్వాత సమయం వచ్చింది, కొంచెం భావోద్వేగంతో మాట్లాడతాను నేను, స్పష్టంగా చెప్తాను.
ఎగ్జాక్ట్లీ ఇది అవసరం సార్, ఇప్పుడు ప్రస్తుతం ఉన్న సమయంలో అవసరం ఇది.
ఎందుకంటే హింసకు తావులేదన్నప్పుడు వాళ్ళ హింసను వీళ్ళ హింసను ఇద్దరు వ్యతిరేకించాలి కదా. ఈ హక్కుల సంఘాలు ఇవన్నీ ఏం చేస్తున్నాయంటే, పౌర హక్కుల సంఘాలు కూడా ఇంక్లూడింగ్ హరగోపాల్ గారితో నా మిత్రుడు, సమస్య లేదు. కానీ ఏమైతుందంటే బాలగోపాల్ గారితో ఒక విషయంలో నేను విభేదించాను, ఆయన ఒప్పుకున్నారు కూడా. అమిదీపురంలో గజ్వేల్ దగ్గర ఎన్కౌంటర్ జరిగితే ఇమీడియట్ స్పాట్ గా నేను పోయినా. పోగానే రెండు వైపులా కానిస్టేబుల్ చచ్చిపోయింది, 8 మంది మావోయిస్టులు నక్సలైట్ అప్పుడు పీపుల్స్ వార్ చనిపోయారు. సరిపోతే రెండు దిక్కులు నేను ఫోటోలు తీసుకున్నప్పుడు ఈనాడు రిపోర్టర్గా చేస్తున్నాను. చేసి వస్తే కట్టుకథ పోలీసులు ఎక్కడ చెప్తున్నావు, మా ఈ హక్కుల సంఘాలు అవే చెప్తున్నాయి, దుర్మార్గం కాదా అని నేను ప్రశ్నించిన. ఇప్పుడు అది ఎన్కౌంటర్ సార్, నేను రెండు దిక్కుల ఫోటోలు తీసిన, మీరేమో ఇక్కడ గజ్వేల్లో కూర్చొని మీరు కట్టుకథలు చెప్తున్నారు. మీ కట్టుకథ ఒకటి చెప్తే వాడు 100 చెప్తాడు అవతల వాడు. ఆ 100 నిజమా ఒక్కటి నిజమా అని తేల్చుకోలేకపోతుంది సార్ ప్రజలు. మీరు దయచేసి ఎన్కౌంటర్ జరిగిన ఎన్కౌంటర్ ఒప్పుకోండి. ఇంతకుముందు చంద్రకుమార్ గారు ఒక విలువైన మాట మాట్లాడారు. ఎన్కౌంటర్ జరిగితే పరస్పర కాల్పులు జరగాలి.
పట్టుకొని చంపిన సందర్భాలు 90 ఉంటే 10 అయితే ఎన్కౌంటర్ నిజమైన ఉన్నాయి. ఈ నిజమైన ఎన్కౌంటర్లేమో హక్కుల సంఘం ఒప్పు, దుర్మార్గం ఎన్కౌంటర్లు చేసి వాళ్ళంతా పోలీసులు అంటే కట్టు కథ ఒకటే చెప్తుంటారు, వాళ్ళేమో సరిగ్గా అదే కథ అల్లుతుంటుంటారు. దీన్ని మనం తిరస్కరించాలంటున్నాం.
Yes
అందుకని ఇద్దరి మధ్యన ఆవులు ఆవులు కొట్లాడుకుంటే లేకదూడలు కాళ్ళు పెట్టినట్టు మధ్యన ప్రజల ప్రాణాలు పోతాయి. ఇన్ఫార్మర్ల పేరు మీద ఎన్ని హత్యలు జరుగుతున్నాయి. నిజంగా చెప్పాలంటే ప్రజలను వాళ్ళు చంపుతున్నారు, వీళ్ళు చంపుతున్నారు కదా. వీళ్ళ కర్రెగుట్ట ఎందుకు పోయినరు? ఎప్పుడు కూడా షెల్టర్ జోన్ వేరే ఉంటది. మా మెదక్ జిల్లా ఇంతవరకు షెల్టర్ జోన్ గా ఉండేది. మిగతా వరంగల్, కరీంనగర్ వాటి చూసుకుంటే అక్కడనే యాక్షన్ పార్ ఉండేది. మెదక్ జిల్లాలో షెల్టర్ జోన్ కనుక మాకు నక్సలైట్తో చాలా దగ్గర సంబంధాలు ఉంటుండే, తిరుగుదుము, మాట్లాడుతూ, ఇంటర్వ్యూ చేద్దాం, ఫ్లెక్సిబుల్ వేరే ఉంటుండే. ఇప్పుడు ఛత్తీస్గఢ్ లో తరిమి కొట్టడం వల్ల అక్కడి నుంచి ఇటు ములుగు జిల్లా వెంకటాపురము మనకు మన ఏదైతే మన కర్రెగుట్టల ప్రాంతంలో గోదా అవతల వాళ్ళు ఇప్పుడు సమావేశమైంది. కోటేశ్వర గారిని అడిగిన ప్రశ్న నేను కూడా అడుగుతున్నా, ఈ సమావేశము ఇంకా మరింత విధ్వంసానిక, శాంతి చర్చలకా? శాంతి చర్చలు అయితే నిమిషాల మీద పని అంటున్నాను, శాంతి చర్చలకైతే నిమిషాల మీద పని అంటున్నాం.
yes
కానీ అసలైన సమస్యను పరిష్కరించుకుంటే ఈ బూర్జువా సమాజంలో, ఇవాళ పెట్టుబడిదారు సమాజంలో, ప్రభాకర్ గారు చెప్పినట్టు మనం చెప్పినట్టు ఎల్పిజి యుగంలో ఇవాళ భూమి సమస్య చిన్నదైంది సార్. భూమి సమస్య కాదు ఇప్పుడు, ఆర్థిక పెట్టుబడిదారు పెద్దది. గ్లోబలైజేషన్ లో అసలు శత్రువు కనపడతలేడు. గతంలో ఒక కార్మిక వర్గం ఉంటే కార్మిక వర్గం యాజమాన్యానికి మధ్యన పోటీ ఉండేది, స్పష్టంగా బ్లాక్ అండ్ వైట్ లో కనపడేది.
yes
ఒక 2 నిమిషాలు మాట్లాడియాలి, ముగ్గురు మాట్లాడి. నేను రెండో జమీల్ గారు ఏమంటున్నానంటే, కనబడి చెయ్యి ఇప్పుడు నాటకం ఆడిస్తున్నది. ఇప్పుడు మోడీ కాదు శత్రువు, ట్రంప్ కాదు శత్రువు, మనకు కనబడిన చెయ్యి మొత్తం నాటకం ఆడిస్తుంటది. కనుక ఆదివాసీ ప్రాంతాలను కబ్జా చేయడం కోసం అక్కడి ఖనిజ సంపద మీద కన్ను వేసిన బడా పారిశ్రామికవేత్తలు, కార్పొరేట్ సంస్థలు దాన్ని వెనక నేను చేయిస్తున్నాం. ఇప్పుడు మోడీ ఒక పనిముట్టే, నక్సలైట్లు ఒక పనిముట్టే అంటున్నాను నేను. వీళ్ళందరూ పనిముట్లుగా పనిచేస్తున్నారు వాళ్ళ ఆలోచనలకు తగ్గట్టుగా. కనుక రాజ్యం కంటే శక్తివంతం లేదు. స్పష్టంగా చెప్తున్నాను నేను. ఒకసారి వరవరరావు గారు వాళ్ళ మీటింగ్ పెట్టాము, ఇదే చెప్పాను, మీరు ఏదైతే సమర్థిస్తున్నారో అవతల పక్క కూడా మీరు తప్పు తప్పే అనండి, అనకపోతే ఏమైంది అంటే వన్ సైడ్ అవుతున్నారు. అందుకని అర్బన్ నక్సలైట్ అని ముద్ర వేస్తున్నారు. చంద్రకుమార్ గారి మీద చాలా గౌరవం ఉంది, కానీ చంద్రకుమార్ గారు ఎవడు ముద్ర వేయడు. కానీ నిజంగానే ఇందులో కొంచెం పక్షపాతం వహించిన ముద్ర వేసే ప్రమాదం ఉన్నది.
yes
ఇవాళ నక్సలిజం అనేది గ్రామాల నుంచి పట్టణాలకు వచ్చింది మెల్లమెల్లగా. పట్టణాల్లో భావజాలం విస్తరణ జరుగుతుంది. ఇప్పుడు భావజాలం ఎవరు చంపలేరు, స్పష్టంగా చెప్తున్నా. వాళ్ళ భావజాలంలో ఉన్న పెద్ద లోపం ఏంటంటే తుపాకీ గొట్టం ద్వారానే రాజ్యాధికారం సిద్ధిస్తారు. మళ్ళీ అప్పుడు ఏం చేయాలి? మీరు కూడా ప్రభుత్వం ఏర్పాటు చేయాలి కదా. ఆ ప్రభుత్వం మళ్ళీ తుపాకీతో నడుపుతారా, మళ్ళీ ప్రజాస్వామికంగా నడుపుతారా? నూతన ప్రజాస్వామిక విప్లవం ఇట్లా కాదు. నేను దాని వందల పుస్తకాలు చదివిన వాడిని. నూతన ప్రజాస్వామిక విప్లవం అనేది తుపాకీ గొట్టం ద్వారా రాదు. ప్రజలలో సాంస్కృతిక సాహిత్య రంగాలలో మేలు చేసి వాళ్ళను మన వైపు మలుచుకున్నప్పుడు వస్తుంది విప్లవం. ప్రజల నుంచి రావాలి కానీ తుపాకీ నలుగురు పట్టుకొని కూర్చుంటే వస్తే వీళ్ళు నలుగురు 4000 మంది ఉంటారు. ఇవాళ అదే జరిగింది, కర్రెగుట్టలో జరుగుతుంది. జమీల్ గారు ఏముంటుంది, ఆడ 100 మంది ఉన్నారో లేరో తెలియదు కానీ ఇక్కడ వేల మంది పోలీసులు మోహరిస్తారు.
yes
రాజ్యానికి మించిన బలం ఎవరికి ఉంటది? కానీ ఒక మాట నేను ఒక మాట చెప్తున్నాను సార్, రాజ్య హింస తప్పు.
exactly sir.
మళ్ళీ రెండు హింసలు రెండు ఉంటాయి.
Yeah.
ఇప్పుడు ప్రైవేట్ హింస కంటే రాజ్యహింస ఇంకా తప్పు. రాజ్యానికి బాధ్యత ఉన్నది, రాజ్యానికి ప్రజల ప్రాణాలు తీసే హక్కు లేదు. రాజ్యం అనేది ప్రజాస్వామ్యయుతంగా నడుస్తుంది. వాడు ప్రజాస్వామ్యం ఒప్పుకుంటాడు, వాడు కోర్టులు ఒప్పుకుంటాడు, కానీ ప్రభాకర్ గారి నా దగ్గరకు వచ్చి బెయిల్ ఇప్పినా అన్న అంటారు కదా. ఎందుకు వస్తున్నారు మరి అంటే అక్కడ వాళ్ళు చంపినప్పుడేమో ప్రజాస్వామ్యం లేదు, కానీ చచ్చిపోతున్నప్పుడు ప్రజాస్వామ్యం వస్తుంది. అందుకని ఇక్కడ ఏమంటున్నానంటే అవసరార్థం ఇవాళ అక్కడి నుంచి ఒత్తిడి వచ్చి సెంట్రల్ జోన్ లో ఉన్న తెలంగాణలో వీళ్ళు కర్రెగుట్టల్లో ఆ మావోయిస్టు వాళ్ళు లేఖ రాసింది తప్పు అంటున్నారు. ఎంతవరకు క్లారిటీ రావాలి మనకు. లేదంటే మేము సమావేశం జరుపుకుంటున్నాం, సమావేశం జరుపుకుంటుంటూ అంతకుముందు ఒక ప్రకటన చేశారు, మావోయిస్టుల నుంచి ఒక ప్రకటన వచ్చింది, కరెక్ట్ కాదంటున్నారు. ఏమనంటే మేము అన్ని ల్యాండ్ మైన్స్ పెట్టాం, ఎవరు ప్రజలు ఇటువైపు రాకండి అన్నారు. అది నిజమా కాదా తేల్చాల్సిన అవసరం ఉంది. ఇంకోటి ఏంటంటే ఈ ప్రజాస్వామ్య మనమైన చంద్రకుమార్ గారితో ఏకీపిస్తూనే చంద్రకుమార్ గారు లాంటి వాడికి మావోయిస్టులు ఏమని సందేశం పంపినరా, తప్పు.
Yeah. Yes. Yeah.
ఇప్పుడు కొందరికి మనకు హక్కులు ఉంటాయి. నేను Journalist గా మావోయిస్టులు కలిస్తాను పోతే నేను సోర్స్ ఆఫ్
Right.